ముందుగా జ్యోతి ప్రజ్వలనతోటి ఈనాటి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. జ్యోతి ప్రజ్వలన. ugadi పండుగ నాడు కొత్త ఆశలు, కొత్త ఆస్పిరేషన్స్, కొత్త డ్రీమ్స్ ఎన్నిటికో నాంది పలుకుతున్నాం, సరికొత్త బాటలకి పునాది వేస్తున్నాం. ధన్యవాదాలు. జ్యోతి ప్రజ్వలన చేసి ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అయితే అందరినీ ఇప్పుడు మనం జీరో పావర్టీ P4 లోగోని ఆవిష్కరించబోతున్నాం. వేదిక మీద ఉన్న అతిథుల చేతులుగా ఈ లోగోని మనం ఆవిష్కరిస్తాం. Unwrapping and unveiling of the logo. వేదికపై ఉన్నటువంటి అతిథులందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. లోగోని లాంచ్ చేసుకుందాం. Unwrapping of the logo P4 zero poverty logo మీ అందరి ముందు ఆవిష్కారం కాబోతోంది. 2047వ సంవత్సరానికి స్వర్ణాంధ్రని సాధించుకుందాం, వికసిత్ భారత్తో కలిసి ముందడుగు వేద్దాం. 10 సూత్రాలు ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి చంద్రబాబు నాయుడు గారు మనకిచ్చారు. అందులో మొట్టమొదటిది జీరో పావర్టీ. మీ ముందుకొచ్చింది zero poverty P4 logo, public private and people partnership. అద్భుతమైన పార్ట్నర్షిప్ వేదిక మీద నాకు కనిపిస్తుంది. This is wonderful, a beautiful moment. 5 ఏళ్లలో జీరో పావర్టీకి రావాలి అంటే టాప్ 10లో ఉన్నటువంటి ఒక పర్సంటేజ్ అట్టడుగునున్న 20%కి చేయూతను అందించాలి అనేదే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం.